నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. రెండు రోజుల క్రితము ఒక బిల్డింగ్ ఇనాగ్రేషన్ కోసం సురేఖ గారు వచ్చి అక్కడ మీటింగ్లో మరి ఒక ఆ సభలో తను మంత్రులు ఫైల్ కదపాలంటే డబ్బులు తీసుకుంటారు, కానీ మీరు పని చేయండి, నేను డబ్బులు తీసుకోను, నాకు డబ్బులు ఏం అవసరం లేదు అని చెప్పి అన్నాను నేను అని చెప్పేసి నిక్కచ్చిగా చెప్పింది. అంటే డబ్బులు ఆశిస్తారు అన్నట్టే కదా, అంటే ఆ డబ్బులు తీసుకుంటారు అన్నట్టే కదా. అంటే ఇంతకుముందు తీసుకున్నదో ఇప్పుడు తీసుకో ఇప్పుడు తీసుకుంటలేదో అనేది పక్కన పెడితే డబ్బులు తీసుకుంటారు అని చెప్పేసి చెప్పింది. మళ్ళీ వెంటనే మాట మార్చాల్సిన అవసరం ఏంటి మేడం? మీరు ఇప్పుడు ప్రస్తుత తెలంగాణ తెలంగాణకి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అంటే కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే మంత్రులుగా ఉంటారు అక్క, వేరే వాళ్ళు కాదు కదా. మిగతా మంత్రుల్లాగా అని అంటే మిగతా మంత్రులు ఎవరు మరి? ఆ మిగతా మంత్రులు ఎవరు?
ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక న్యాయ పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి, మా పేరు మీద అది మీ పేరు గుర్తుండిపోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు మేము పై వాళ్ళతో మాట్లాడాలి మేడం, మా చేతుల్లో లేదు అని సదానంద రెడ్డి.
మంత్రులు ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళకి ఎవరికైనా పిలిచి ఇచ్చిండ్రా మంత్రి గిరిగింట? మీరు మీ ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళని పిలిచి గింట వాళ్ళకి మంత్రి పదవి ఇచ్చినారా, లేకపోతే బీజేపీ వాళ్ళకి ఇచ్చినారా? ఎట్లా అక్క మీరు మళ్ళీ సంజాయిషి చెప్పుకుంటున్నారు? అంటే మా కాంగ్రెస్ వాళ్ళని కాదు, ఈ మా ప్రభుత్వంలో కాదు, వేరే ప్రభుత్వంలో అంటారు. ఇప్పుడు ప్రభుత్వాన్ని స్థాపించింది కాంగ్రెస్ కదక్క. ఇప్పుడు ప్రభుత్వాన్ని స్థాపించింది కాంగ్రెస్, బీఆర్ఎస్ కాదు, బీజేపీ కాదు, ఇటు ఇంకే ఇంకే పార్టీ కూడా కాదు కదా తెలంగాణలో. మీరే దాన్ని మళ్ళా వెనుకకు తీసుకుని మేం కాదు మేం కాదు ఎట్లా అక్క? గుమ్మడికాయల దొంగ అన్న తర్వాత గుమ్మడికాయల దొంగనే. నిజం మాట్లాడిండ్రు, ఖచ్చితంగా మాట్లాడిండ్రు అని చెప్పేసి పొగిడే లోపే మళ్ళీ ఎందుకు పై స్థాయి వాళ్ళు, మీ పై స్థాయి వాళ్ళు ఏమన్నా అన్నారక్క? మన సీఎం గారు ఏమన్నా అన్నారా మిమ్మల్ని, మీరు ఇట్లా మాట్లాడుతున్నారు ఏంది అని చెప్పేసి? భయపడకండి, మీరు నిజంగా మాకు ఖచ్చితంగా మాట్లాడిండ్రు. ఇట్లనే డైరెక్ట్ డాష్ మంచిగా స్ట్రాంగ్గా ఉండండి. బీఆర్ఎస్ వాళ్ళు ట్రోల్ చేస్తూ ఉన్నారు అంటున్నారు కదా, ట్రోల్ చేస్తేనే కదా అక్క, ట్రోల్ చేసినప్పుడే మీరు ఒక రేంజ్కి వెళ్తారు. ఎట్లా ఇక మీరు మీరు అసలే భయపడని రక్తం, అట్లనే ఉండాలి మీరు. కానీ ఇప్పుడైతే ఎట్లా డబ్బులు తీసుకోకుండా పనిచేసినారో అదేవిధంగా ప్రజలకు ఎప్పటికీ సేవ చేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు.